గాంధీ భవన్కు తెలంగాణ భవన్కు తేడా లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. పార్టీ ఫిరాయింపులు, అవినీతి, హామీల విస్మరణ వంటి అన్ని అంశాల్లో భారాస బాటలోనే కాంగ్రెస్ సర్కార్ నడుస్తోందని మండిపడ్డారు. హైదరాబాద్లో భాజపా రాష్ట్ర విస్తృత కార్యవర్గ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ముఖ్య అతిథిగా రాగా రాష్ట్ర ఎంపీలు, ఎమ్మెల్యేలు, పదాధికారులు సహా భాజపా శ్రేణులు హాజరయ్యారు. లోక్సభ ఎన్నికల అనంతరం రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, భవిష్యత్ కార్యాచరణపై భాజపా దృష్టి సారించింది. పార్టీ సభ్యత్వం, సంస్థాగత ఎన్నికలు, లోక్సభ ఎన్నికల ఫలితాలపై చర్చించేందుకు హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశం నిర్వహించింది. కార్యక్రమానికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హాజరయ్యారు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కష్టపడి మంచి ఫలితాలు సాధించిన కార్యకర్తలకు, తెలంగాణ ప్రజలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సెల్యూట్ తెలిపారు. 2018లో ఒక్క ఎమ్మెల్యే రాజాసింగ్ నుంచి మొదలైన భాజపా 8 సీట్లు సాధించిందని వెల్లడించారు.
నాకు తెలిసినంత వరకు 1980లో భారతీయ జనతా పార్టీ స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద విజయాన్ని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తెలంగాణలో మనం సాధించుకున్నాము. ఇది సాధారణ విజయం కాదు, సాధారణ విజయం కాదు. 8 పార్లమెంట్ సీట్లలో గెలవడమే కాకుండా 5 నెలల క్రితము 14% ఉన్నటువంటి మన ఓట్లు 35%కి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ తీసుకురావడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ శాతం పెరిగినటువంటి రాష్ట్రము ఎక్కడ కూడా లేదు. అది తెలంగాణకే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే, తెలంగాణ ప్రజలకే, నరేంద్ర మోడీ గారికి నాయకత్వానికి మాత్రమే ఈ ఘనత దక్కుతుందని మనం చేస్తా ఉన్నాను.
భారాస హయాంలో కేసీఆర్ నియంతృత్వ పాలన మూలంగా లోక్సభ ఎన్నికల్లో 0 సీట్లకు పరిమితమయ్యారని విమర్శించారు. అబద్ధపు ప్రచారాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అనతికాలంలో ప్రజాగ్రహాన్ని ఎదుర్కొంటోందని కిషన్ రెడ్డి వెల్లడించారు. కాంగ్రెస్ నిరంకుశ పాలనలో విద్యార్థి, యువజన సంఘాలు, మహిళలు పోరాటాలు చేస్తున్నారని మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి అతి తక్కువ కాలంలోనే ప్రజా విశ్వాసాన్ని కోల్పోయింది. 6 గ్యారంటీలు, 13 వాగ్దానాలు, 66 అంశాలు 100 రోజుల్లోగా, అంటే 6 గ్యారంటీలను 100 రోజుల్లోగా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చింది. 100 రోజులు దేవుడేరుగా 8 నెలలు కావస్తున్నా కూడా ఏ ఒక్క గ్యారంటీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మాటలతో, దేవుడి మీద ఓట్లతో ఈరోజు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కాలం వెల్లబుచ్చుతుందనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం.
పాంచ్ న్యాయ పేరుతో ప్రజలకిచ్చిన హామీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ రాజకీయ ఫిరాయింపులకు పాల్పడుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. భారాస, భాజపా ఒక్కటేనన్న వ్యాఖ్యలను ఖండించారు. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భారాసలోకి, తాజాగా భారాస నుంచి కాంగ్రెస్కు ఫిరాయింపులు జరుగుతున్నాయన్న కిషన్ రెడ్డి ఆ రెండు పార్టీలు ఒకటేనని విమర్శలు గుప్పించారు.
రెండు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాళ్ళు ఒకటి, రాజకీయ ఫిరాయింపులే ప్రధాన లక్ష్యంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. రెండు, ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సూటు కేసులు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రెండు కార్యక్రమాలు తప్ప కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి తెలంగాణ ప్రజలకు ఉపయోగపడేటువంటి లేక ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి పరిపాలన తెలంగాణలో జరగలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
తెలంగాణ అమరుల ఆకాంక్షలను నెరవేర్చేది భాజపా ఒక్కటేనని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు.